రాష్ట్రం మొత్తం కాదు, దేశానికి కూడా వైజాగ్ నుంచి వెళ్తుంది అనేది it's a open secret. దాన్ని డెఫినెట్గా కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. మొన్న క్యాబినెట్లో కూడా ముఖ్యమంత్రి గారు దీని మీద సరదాగానే అన్నాడు, మనకి ఈ క్రెడిట్ మనకు దక్కింది, వైజాగ్ నుంచే మొత్తం దేశానికి మొత్తాన్ని కూడా చేస్తా ఉన్నాం. ఇక్కడైతే సాగు అవుతా ఉంది, దీంట్లో ఎవరెవరు ఇన్వాల్వ్ అవుతాం. ఇంత పెద్ద ఎత్తున ఇప్పుడు మామూలుగా ఇదివరకు అయితే ఏదో కేజీలు వచ్చేది, ఇప్పుడు కేజీలు పోయి టన్నుల్లో వస్తుంది. అది మొత్తం ఎక్కడికెక్కడికి మొత్తం ఏ రోజు చూసినా రైల్వే దీంట్లో పట్టుకున్నా మొదలు పట్టుకున్నా కొన్ని వందల కేజీలు లేకపోతే టన్నుల లెక్కన గంజాయి వస్తూ ఉంది. కాబట్టి ఇది అందరికీ మీరు అన్నట్టు దీంట్లో కేవలం ఒక
చూశారు కదమ్మా ఈ వీడియో. వంగలపూడి అనిత గారు బాలికల మీద, మహిళల మీద జరుగుతున్న దాడులకి ప్రెస్లో ఎవరు అడిగిన వాళ్ళకి సమాధానంగా ఈ గాంజా వల్ల ఈ దాడులు జరుగుతాయి, గాంజా మత్తులో చేసేస్తున్నారు అంటున్నారు. మరి సరే, అందరికి గాంజా మత్తు ఉందనుకుంటే మరి నెల్లూరు జిల్లాలో, సారీ కర్నూలు జిల్లాలో 9 ఏళ్ల బాలిక మీద జరిగిన దాడిలో వాళ్ళు మైనర్లే కదమ్మా, వాళ్ళు స్కూల్కి వెళ్ళి చదువుకునే 14-15 సంవత్సరాల పిల్లలే కదా, వాళ్ళకి కూడా గంజా అలవాటు అయ్యండి వాళ్ళు ఇలాంటి దాడులు చేశారా? గాంజా గురించి మీరు కాదు, ఈ వీడియోలో చూశారు కదా, మీ సహచరులు మీ జిల్లాకు సంబంధించిన 2014 నుంచి 19 మధ్యలో ఉన్న మంత్రివర్యులు గంటా శ్రీనివాసరావు గారు ఎంత గొప్పగా చెప్పుకున్నారో మన రాష్ట్రం గురించి. చంద్రబాబు నాయుడు గారు కూడా గొప్పగా చెప్పుకున్నారంట. అట్లీస్ట్ మన ఆంధ్రప్రదేశ్ 2014 నుంచి 19లో దేంట్లో ముందులో లేదు, కానీ ఈ గాంజా సాగులో, గాంజా డిస్ట్రిబ్యూషన్లో దేశంలోనే నెంబర్ 1గా నిలిచిందని చెప్పి గొప్పగా చెప్పుకున్నారంట. సిగ్గు శరం ఉండాలి ఆ మాటలకి. సరే, ఇప్పుడు ఎందుకమ్మా ఇప్పుడు అంత వైసీపీ మీద తోసేస్తున్నారు? మరి 2014 నుంచి 19 మీ మినిస్టర్ గారు అన్నారు కదా, అప్పుడు ఎవరు పండించారు? అప్పుడు ఎవరు పండించారు? కొంచెమైనా ఒక లేడీ హోమ్ మినిస్టర్ అండి, ఆడదానిలాగా మాట్లాడండి మేడం. మహిళల మీద దాడులకి తప్పించుకోవాలని చెప్పి పక్కన వాళ్ళ మీద తోసేసి చేతులు దులుపుకుంటే అయిపోదు. మనం మీరు ఇప్పుడున్న సోషల్ మీడియా జమాన్లో మీరు ఏది మాట్లాడినా రికార్డెడ్, ఎక్కడికి తప్పించుకోలేరు. మీ నాయకుడే అంటుంటే గాంజా మీ హయాంలోనే పెరిగిందని చెప్పి మీరు ఎంత ఈజీగా వైసీపీ మీద తోసేస్తున్నారు. ఇంకెన్ని ఏమి చేసినా వైసీపీ మీద తోసేస్తున్నారు. ఇంకా మీకు ఆ ఫోబియా పోలేదేమో. అలాంటి తప్పుడు ఆరోపణలు ఆపి ఏమి చేయాలి, లా అండ్ ఆర్డర్లో ఏం చేయాలని చెప్పి ఆలోచించండి మేడం. నిన్న నడి రోడ్డు మీద, నిన్న రాత్రి నడి రోడ్డు మీద నరికాడు తెలుగుదేశం కార్యకర్త ఒక వైసీపీ కార్యకర్తని వినుకొండలో. లా అండ్ ఆర్డర్ అంత చక్కగా పనిచేస్తుంది మన ఆంధ్రప్రదేశ్లో. లైసెన్స్ వచ్చేసింది మీ అందరికీ. అదే అచ్చెన్నాయుడు అన్నారు కదా, పసుపు బిళ్ళ, అది ఓన్లీ ప్రభుత్వ కార్యాలయం వరకే అనుకున్నాం. బయట రోడ్ల మీద హత్యలు చేయడానికి కూడా అది యూజ్ చేస్తున్నారు అనుకుంటా. పోలీసులకు అది చూపించి నరికేటాలు. మళ్ళీ విశాఖ జిల్లాలోనే మొన్న ఒక కానిస్టేబుల్ మీద చెయ్యరక్కొట్టారు.
గాంజా మత్తులో అన్నారు. 2 రోజుల క్రితం ఒక ట్రాఫిక్ ఎస్ఐ సిఐని దబాయిస్తున్నారు, పేర్లు చెప్తున్నారు. కేంద్ర మంత్రి, మన శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన కేంద్ర మంత్రుల పేర్లు చెప్తున్నారు, మేము వాళ్ళ తాలూకా అని. పోలీస్ డిపార్ట్మెంట్ని బెదిరించేంత స్థితి అయిపోయింది మన రాష్ట్రం. అంత బాగుంది లా అండ్ ఆర్డర్. దాన్ని ఆ లా అండ్ ఆర్డర్ని మీరు లీడ్ చేస్తున్నారు హోమ్ మినిస్టర్గా. కొంచెం మనం చెప్పే మాటలకి బయట జరుగుతున్న సంగతులకి టాలీ చేసుకోండి. మనం ఎంత గొప్పలో బిల్డప్లు కొట్టుకున్నాం, బయట ఏంటి ఇలా జరుగుతున్నాయి. నేను మొదటి రోజే చెప్పా మీకు, మీ నా వీడియోస్లో మొదటి రోజే చెప్పా, హోమ్ మినిస్టర్గా వంగలపూడి అనిత గారు వచ్చారు, కానీ ఆమె ఓన్లీ డమ్మీ మాత్రమే. ఆ శాఖ సంబంధించింది వేరే వాళ్ళు ఎవరో లోకేష్ లేకపోతే చంద్రబాబు నాయుడు హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క కార్యకర్తకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటారు, దాడులు చేసుకుంటారు, మీ ఇష్టం నేనున్నాను, ఆమె ఏం చేసిద్దిలే అన్నట్టు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. మీరు ఓన్లీ ఒక దళిత మహిళ దళిత మహిళకి హోమ్ మినిస్ట్రీ ఇచ్చారు అని చెప్పాను. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దళిత మహిళకే ఇచ్చారు కాబట్టి మీకు కూడా చూపించుకోవాలి అని చెప్పి మీకు ఇచ్చి అలా షోకేస్లో ఒక బొమ్మను పెడతారు, అలా పెట్టి దాని కింద ఒక హోమ్ మినిస్టర్ అని పెట్టారు అంతే. సరే చూడు, ఇంకెన్నెన్ని దాడులు చూస్తాం మన రాష్ట్రంలో. ముందర ఆ చిన్నపిల్ల బాలికల మీద జరుగుతున్న దాడుల మీద ఒక స్ట్రాంగ్ స్టెప్ తీసుకోండి మేడం. చిన్న చిన్న పిల్లలు 9వ 8వ క్లాస్ పిల్లలు ఇప్పుడు ఇంట్లోంచి బయట.